శ్రీ హజరత్ కాలే మస్తాన్ షా అవులియా 133 ఉరుసు మహోత్సవాలు జనవరి 17 నుండి 21 వరకు గుంటూరులో జరగనున్నాయి. నగరంపాలెంలోని హజరత్ కాలే మస్తాన్ షా వలీ దర్గాలో రేపటి నుంచి 21 వరకు ఉరుసు మహోత్సవం నిర్వహిస్తామని ధర్మకర్త రావి రామ్మోహన్ రావు తెలిపారు. బాబా చాందిని అలంకారంతో ఈ ఉరుసు మహోత్సవం ప్రారంభమవుతుందని అన్నారు. దేశం నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు రానున్నారని వెల్లడించారు. ప్రతిరోజు భక్తులందరికీ అన్నప్రసాదం అందించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం ఉరుసు మహోత్సవం వాల్ పోస్టర్లు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో హరికృష్ణ, మస్తాన్, డూండేశ్వరి, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
ఆరాధ్య దైవమైన శ్రీ హజరత్ కాలే మస్తాన్ షా ఔలియా వారి 133వ ఉరుసు ఉత్సవము రేపు ఉదయం నుండి ప్రారంభమవుతున్నది. ఈ ఉరుసు ఉత్సవము బాబాగారి చాందిని అలంకరణతో ప్రారంభమవుతుంది. చాందిని అలంకరణతో తదుపరి బాబాగారి వస్త్రాలన్నీ తొలగించి గంధోత్సవం జరపడం జరుగుతుంది. గంధోత్సవం జరిగి బాబాగారికి శేషవస్త్రాలన్నీ కప్పడం జరుగుతుంది. భక్తులు తెచ్చిన శేషవస్త్రాలు కూడా సమర్పించడం జరుగుతుంది. అదే రోజు సాయంత్రం బాబాగారి కుర్చీ వద్ద పూజ గావించుకొని అప్పట్లో బాబాగారు శయనించిన మంచం వద్ద, సంగడిగుంట్ల మంచం వద్ద వెళ్ళి ఆ మంచం దగ్గర పూజ గావించుకొని బాబాగారిని ప్రసాదాన్ని సమర్పించడం జరుగుతుంది. బాబాగారి నైవేద్యంగా ప్రసాదంగా స్వీకరిస్తారు భక్తులు. ఇప్పుడు మనకు ఇన్ని మతాలు, ఇన్ని కులాలు కూడా ఈరోజు మనం ఈ కులం, ఈ మతం, ఇది హిందూ మతం, క్రిస్టియన్ మతం అని అంటే ఇక్కడ మెయిన్ ఏంటంటే సర్వమత సారమే బాబా యొక్క దివ్య మందిరం. సర్వమతానికి నేనే ఏక హై అని బాబా గారు సాటి చెప్పారు కాబట్టి సర్వమతాలు కూడా ఈ బాబా గారి సేవలో పాలు పంచుకుంటున్నాయి.
గుంటూరులో నగరంపాలెంలో మస్తాన్ బాబా గారి దర్గా ఉన్నది. ఇక్కడ బాబా గారికి 5 రోజులు ఉరుసు కార్యక్రమాలు జరుగుతున్నాయి.
బాబీ విశేష
ఉదయం ఈ నెల 17వ తారీఖు నుంచి 21వ తారీఖు దాకా ఈ 5 రోజులు కూడా నిత్యం అన్నదానం జరిగిద్ది.
బాయ్ గురించి నువ్వు చెప్పు.
5 రోజులు కూడా ఇంక వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి బాబా గారి ప్రసాదం తీసుకొని వెళ్ళే అవకాశం ఉంది. 18వ తారీఖు ఈవినింగ్ బాబా గారిది గంధం పంచుతాము. ఆ గంధం చాలా మహిమాన్వితమైనది.
పవిత్రమైన
అది పిల్లలు లేని వాళ్ళకి కానీ, ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి కానీ అన్నిటికీ గంధాన్ని చాలామంది భక్తులు వ్యయ ప్రయాసలకు వచ్చి అది కొంచెమైనా దొరికితే చాలని చెప్పి తీసుకొని వెళ్తారు.
రైట్.
బాబాగారి ఉరుసు 17వ తారీఖు నుంచి 21వ తారీఖు దాకా 5 రోజులు జరుగుతుంది. ప్రతిరోజు 30 నుంచి 40 వేల మంది వస్తారు. ప్రతిరోజు వచ్చిన 40,000 మంది ఎంతమంది భక్తులు వస్తే అన్ని భక్తులకి, అన్ని కులాలకి మతాలకు అతీతంగా బాబాగారి ఉరుసు జరుగుతుంది. ప్రతిరోజు 30 నుంచి 40 వేల మంది వస్తారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి భోజనాల కార్యక్రమం బాబాగారికి నివేదన పెట్టి అదే ప్రసాదం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఉరుసును విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.